నమస్తే, నా పేరు డాక్టర్ ప్రసన్న లక్ష్మి. ఈరోజు మనం ప్రెగ్నెన్సీ ఇన్ సమ్మర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. నార్మల్ పీపుల్ తీసుకునే దానికంటే ఎక్కువ వాటర్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. 3 లీటర్స్ వరకు తీసుకోవాలి. సో సమ్మర్లో ఇంకా you have to increase the water intake. So plain water తాగలేరు కాబట్టి compulsory you have to add other fluids like barley water, normal water and సబ్జా గింజలు ఉంటాయి, అవి కూడా వాటర్లు తాగొచ్చు, లైమ్ వాటర్ తీసుకోవచ్చు. Any fruit juices you have to include in between the fluids. And మజ్జిగ is very important, చాలా సూదనింగ్ ఉంటుంది. ప్లస్ ఎసిడిటీ కూడా అంత కమ్మని మజ్జిగ అనేది తాగడం చాలా ఇంపార్టెంట్. ప్లస్ ప్రెగ్నెన్సీ వాళ్ళు కంపల్సరీ కాటన్ లూజ్ డ్రెస్సెస్ అనేవి వేసుకోవాలి. ఎక్కువ ఓపెన్ ఎయిర్, కొంచెం సఫకేటింగ్ కాకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళైతే కొంచెం ఏరేటెడ్ ఏరియాలో కొంచెం గాలి వెలుతురు వచ్చేటట్లు కూర్చోవడం అనేది బెటర్. ప్లస్ ఎక్కువ స్వెట్టింగ్ వచ్చి స్కిన్ ఇన్ఫెక్షన్స్, స్కిన్ ర్యాషెస్ అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి కంపల్సరీ ఫ్రీక్వెంట్గా ఏమన్నా 2-3 టైమ్స్ కూడా స్నానం చేయొచ్చు. కాటన్ అనేవి ఇన్నర్ గార్మెంట్స్ కానీ అండర్ గార్మెంట్స్ కానీ కాటన్ అనేవి కంపల్సరీ వేసుకోవాలి, లేకపోతే ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఫుడ్ కూడా అవుట్ సైడ్ ఫుడ్ మనం కంప్లీట్ అవాయిడ్ చేస్తే మంచిది. స్పైసీ ఫుడ్, బిర్యానీస్ అట్లాంటివి అవాయిడ్ చేయాలి, ఎందుకంటే అప్పుడు యూజువల్గా గ్యాస్ట్రోఎంటరైటిస్ లాంటివి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎసిడిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ప్రెగ్నెన్సీలో. యాజ్ ప్రెగ్నెన్సీ గ్రోస్ స్టమక్ మీద ప్రెషర్ పడి ఎసిడిటీ కూడా ఎక్కువ ఉంటుంది. సో స్లో అన్నీ హోమ్ మేడ్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం అనేది చాలా మంచిది. సలాడ్స్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. కర్డ్లో కీరా, క్యారెట్ లాంటివి మిక్స్డ్ వెజిటబుల్ వేసుకు తినొచ్చు. విత్ కర్డ్ రైస్ విత్ అనార్ వేసుకు తినాలి. ఇట్లాంటి మధ్య మధ్యలో ఇంక్లూడ్ చేసుకుంటూ fruit salads, vegetable salads with normal ఫ్రూట్స్తో pregnancy అంతా హ్యాపీగా సమ్మర్లో వెళ్ళిపోవచ్చు. Thank you.
మీకు కూడా ఏదైనా ఆరోగ్య సమస్యలపై సందేహాలు ఉంటే మాకు వాట్సాప్ లేదా ఈమెయిల్ చేయండి. మా వాట్సాప్ నంబర్ 9000009203. మా మెయిల్ ఐడి ourdr123@gmail.com. మీ సలహాలు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.